Sir good morning sir. ఇప్పుడు మనం ఐకానిక్ టూ ప్రాజెక్ట్లో ఉన్నాము. ఎస్టర్డే మనం ఐకానిక్ సిక్స్ కూడా లాంచ్ చేసాము. సో ఐకానిక్ టూ ఐకానిక్ టూలో అంటే ప్రాజెక్ట్ పేరు వచ్చేసి ఐకానిక్ టూ ఇది. దీనిలో phase one, phase two, phase three, phase four, phase five, five phases run అవుతుంది. ఆ ట్రీ ప్లాంటేషన్ అనబడేది ఆ పోల్స్ కనిపిస్తున్నాయి, అది ఫేజ్ వన్. ఇప్పుడు మనం నిల్చున్నది ఫేజ్ టూ. ఈ ఫుడ్ వెనకాల ఉండేది ఫేజ్ త్రీ. అక్కడ వాల్ ఉంటుంది, అక్కడ ఫేజ్ ఫోర్ ఉంటుంది. అక్కడ కంటైనర్ కనిపిస్తుంది కదా, వెహికల్ వస్తున్నాయి, అది phase five. Five phases run అవుతుంది. ఫేజ్ వన్ ఏమో పదిహేను ఎకరాలు, ఫేజ్ టూ నలభై రెండు ఎకరాలు, ఫేజ్ త్రీ వచ్చేసి ఆరు ఎకరాలు, ఫేజ్ ఫోర్ వచ్చేసి ఒక ఫైవ్ ఎకరాలు, ఫేజ్ ఫైవ్ వచ్చేసి టెన్ ఎకరాలు. అంటే మనం వెంచర్ డెవలప్ చేస్తూ ఉంటే, గవర్నమెంట్ అప్రూవల్ ఇస్తూ ఉంటే ప్రకారం మనం ముందుకెళ్తాం. అది గవర్నమెంట్ డిటిసిపి రెరా నామ్స్ ప్రకారం. సో అట్లా మనము ఇప్పుడు మనం ఫేజ్ టూలో ఉన్నాము. ఇది ఫుట్పాత్, ఇది మీరు చూస్తుంది ఫుట్పాత్ ఫోర్ ఫీట్ గ్యాప్ ఉంటుంది ప్లాట్కి రోడ్కి. ఈ ఈ ఏరియా నుండి అవతల ఏరియా వరకు ఫార్టీ ఫీట్ రోడ్ ఇది. ఇప్పుడు ఈడ ఎంత వాల్ ఉందో అవతల కూడా వాల్ ఉంటుంది, అక్కడి వరకు ఇది ఫార్టీ ఫీట్ రోడ్. ఫ్యూచర్లో ఇది ఫార్టీ ఫీట్ అయి ఇది ఫార్టీ ఫీట్ రోడే. ఇది ఈ ప్లాంటేషన్ అనేది ఇది సర్వీస్ లైన్లో ఉంది, సర్వీస్ లైన్లో ఉంది. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ కస్టమర్కి ఇస్తాం మనం, ఇందులో రూపాయి కూడా పెట్టాడు. ఇక్కడ నుండి కస్టమర్ పేమెంట్ చేస్తాడు. మన దగ్గర ఎక్కడైనా సరే ఫుట్పాత్కి రోడ్డుకి ప్లాట్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది. దీంట్లో మీరు ఫైవ్ ఫీట్ గ్యాప్ ఉంది, ఒక్కొక్క దగ్గర ఫోర్ ఫీట్ ఉంది. ఇక్కడ ఐకానిక్లో మనం ఫైవ్ ఫీట్ ఇచ్చినాం. సో ఇది ప్లాంటేషన్, ఫ్రూట్ ప్లాంటేషన్ ఉంటుంది మొత్తం ఫుట్పాత్ మొత్తం. ఈవెన్ పార్కులలో కూడా ఫ్రూట్ ప్లాంటేషన్స్ ఉంటుంది. ఇప్పుడు ఐకా ఇది ఐకానిక్ టూలో ఇది ఒక పార్కు, చిల్డ్రన్స్ పార్క్ అంటారు. ఇది స్పోర్ట్స్ పార్క్ అక్కడ ఉంటుంది. ఇదొక ఎకరా అదొక ఎకరాలు ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క ఎకరా ఉంటుంది. ఇట్లా నూట యాభై ఎకరాల్లో మనము ఇరవై ఐదు పార్కులు చేస్తాం. ఒక్కో పార్కు ఒక్కొక్క ఎకరా, అంటే ఇరవై ఐదు ఎకరాల పార్కులకి పోతాయి. ఓకేనా సార్? సో ప్రతి ప్లాట్కి బోర్డు పెడతాము, కస్టమరు ప్లాట్ నెంబరు ఎంత ఉంది స్క్వేర్ యార్డ్ రాస్తాము, ఓనర్ ఎవరు, ఎక్కడి నుండి ఆయన ఏరియా ఏంటి రాస్తాము. సో ఇది ఇంకా వర్క్ నడుస్తుంది, లెవెలింగ్. మీరు చూడొచ్చు, ఎలక్ట్రిక్ సిస్టమ్ అయిపోయింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, ప్లాంటేషన్ అయిపోయింది, పార్క్స్ కూడా పార్క్స్గా వర్క్ నడుస్తున్నాయి, కంపౌండ్ వాల్ అయిపోతుంది, ట్వంటీ ఫోర్ బై సెక్యూరిటీ అయిపోయింది. మనకు లోపలికి రావాలంటే సెక్యూరిటీ గేట్ తీసి లోపలికి పిలుస్తాడు, పోయేటప్పుడు గేట్ వేస్తాడు, ఎంట్రన్స్లో రాసుకుంటాడు ఎవరు వస్తున్నారు. సో గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది సిస్టమ్. మనము సిటీలో అపార్ట్మెంట్స్లలో గేటెడ్ కమ్యూనిటీ ఉంటాయి కదా, తెలుసు కదా సార్. అక్కడ లోపల పంపాలంటే ఎంట్రన్స్లో ఎంక్వైరీ చేసి పంపిస్తాం. అట్లా మన ప్రతి సైట్ ఈవెన్ ఇప్పుడు డ్రీమ్ వ్యాలీ త్రీ పోయినాం మనం, దాంట్లో కూడా వాచ్మెన్ ఉంటాడు, కానీ ఆఫీస్లో సార్ పైన సైట్ ఆఫీస్లో ఉన్నాడు కాబట్టి అతనికి వచ్చి ఓపెన్ చేయలేడు, ఓపెన్ పెట్టేసి. సో మంచి ప్రాజెక్ట్ సార్ పూర్ణ గారు, మీరు హ్యాపీగా పిల్లల కోసం ఇన్వెస్ట్ చేయండి. Dream Valley three ten years free maintenance, twenty years security మా బాధ్యత. ఐదు ఆరు సంవత్సరాల కల్లా మీరు పెట్టిన డబ్బులు టూ టైమ్స్ డబుల్ అవ్వకపోతే నన్ను అడగండి. మీకు ఫైవ్ ఇయర్స్ దగ్గర ఇన్వెస్ట్ చేసి మా దగ్గర వెయిట్ చేయండి, మంచి రిటర్న్స్ వస్తాయి. షాద్ నగర్ నెక్స్ట్ హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ గ్లోబల్ సిటీ తెలంగాణలో అంటే షాద్ నగర్, అట్లా డెవలప్ అవుతుంది. ఇందులో ఇంకా మీ దగ్గర డబ్బులు ఉంటే ఐకానిక్ టూలో లాంటి ఇలాంటి ప్రాజెక్ట్ ఇన్వెస్ట్ చేస్తే ఇక డైమండ్ మీ ఇంట్లో ఉన్నట్టే. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాజెక్టు మనకు ఐకానిక్ టూ ఓవరాల్గా మనం చేస్తున్నాం డెవలప్మెంట్ సక్సెస్ఫుల్గా. ఇప్పుడు ఐకానిక్స్ I iconic six అనే project highway facing venture, highway facing వెంచర్లో కూడా ఎక్సలెంట్ డెవలప్ చేస్తాము as a highway facing project. So thank you, thank you very much.